అందరికీ నమస్తే అండి. ఇది ఈ హెడ్డింగ్ మీరు చూసే ఉంటారు. ఇది నేను చెప్పిన మాట కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీరాభిమాని జగన్మోహన్ రెడ్డి గారి భజనలో నిరంతరం తరించే గ్రేట్ ఆంధ్ర అనే వెబ్సైట్, ఆ మీడియా వాళ్ళు కూడా వైసీపీని ఏకిపారేశారు. ఈ ఫేక్ డ్రామాలు ఎందుకు, ఐప్యాక్ని పక్కన పెట్టేయండి అని. లేదు ఐప్యాక్ని మేము పక్కన పెట్టలేము, ఐపాక్ ఐప్యాక్కి వైసీపీకి అను అవినాభావ సంబంధం ఉందంటారా, పార్టీని మూసేయడం బెటర్. ఎందుకంటే ఈ పాపని ఆ పదమూడు పన్నెండేళ్ల పాపని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం వరకు ఓకే, జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి ఆ అమ్మాయి ఏడవడం, జగన్మోహన్ రెడ్డి గారు పిలవడం అక్కడ వరకు ఓకే. కానీ ఆ తర్వాత జరిగిన పరిణామాలన్నీ కూడా డ్రామాలే, అన్నీ కూడా రాష్ట్రంలో రాజకీయాన్ని ఫేక్ వైపు నడిపిస్తున్నాయి. వైసీపీకి ఇప్పుడు కొన్ని లక్ష సార్లు లక్షల మంది చెప్పుంటారు fake party, fake drama, fake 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 అని. ఇప్పటికే ఆ ఫేక్లోనే ఉంటాయి అలా, ఇప్పటికే అవే డ్రామాలు నడిపిస్తాయి అలా. ప్రజలు ఏమన్నా ఏం తెలియని వాళ్ళ? ప్రజలకి ఏమి తెలియదా? ఏమి కనీసం ఆలోచించరా? అరే ఏడిసిన అమ్మాయి మళ్ళీ సాక్షికి వచ్చి అమ్మఒడి రాలేదని చెప్పింది. ఆ అమ్మాయి హిస్టరీ బయటికి తీరా. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా వాళ్ళు తప్పుదోవ పట్టించిన విషయం కూడా ఒకటి ఉంది. అదేంటంటే ఆ అమ్మాయి రజనీ అని వైసీపీ సోషల్ మీడియాలో ఉంటారు, సో ఆమె కుమార్తె అని చెప్తున్నారు, కానీ అది కరెక్ట్ కాదు. ఆ అమ్మాయి రజనీ గారి కుమార్తె అయితే కాదంట. ఆ అమ్మాయి వాళ్ళు వాళ్ళు వీళ్ళు వేరు. సో అది టీడీపీ సోషల్ మీడియా వాళ్ళు కూడా చేస్తున్న తప్పు, రాంగ్ ఇన్ఫర్మేషన్. కాకపోతే వాస్తవం ఏంటంటే ఆ పాప పేరు దేవికారెడ్డి అంట. వాళ్ళది మాచర్ల constituency. ఆ అమ్మాయి చదువుతున్నది విజయవాడలోని రవీంద్ర భారతి స్కూలు. వాళ్ళు కొంచెం ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్, అంతే తప్ప అమ్మఒడి వస్తేనే చదువుకుంటాము, అమ్మఒడి రాకపోతే చదువుకోలేము అనేంత దీనస్థితి ఏమి లేదు. ఇక్కడే వైసీపీ డ్రామాలు బయటపడ్డాయి. ఎందుకంటే మనం ఉన్నది సోషల్ మీడియా ఎలాగంటే ఆవులు ఇస్తే పేవులు ఎక్కడతారు, ఒక్క ఫోటో బయటకు వస్తే మొత్తం చరిత్ర బయటకు తీసేస్తారు. అటువంటిది ఒక అమ్మాయికి మనం స్క్రిప్ట్ ఇచ్చి చదివిచ్చినప్పుడు ఆ అమ్మాయి వాస్తవాలు బయటకు తీస్తారు అనే ఇంగితజ్ఞం ఉండక్కర్లేదా? పెయిడ్ ఆర్టిస్టులని అబోవ్ ఏది అబోవ్ ట్వంటీ ఇయర్స్ వాళ్ళని పెట్టుకోండి పెయిడ్ ఆర్టిస్టులని, కానీ చిన్న చిన్న పిల్లల్ని కూడా ఆర్టిస్టులుగా మార్చేస్తే వాళ్ళ ఫ్యూచర్ నాశనం అయిపోద్ది అనవసరంగా. ఇప్పుడు అదే జరుగుతుంది, సోషల్ మీడియాలో అదే జరుగుతుంది. సో దీన్ని సరే న్యూట్రల్ మీడియా వాళ్ళు, టీడీపీ మీడియా వాళ్ళు, టీడీపీ సోషల్ మీడియా వాళ్ళు తప్పు పట్టారంటే అర్థం చేసుకోవచ్చు. కానీ గ్రేట్ ఆంధ్రాలో కూడా తప్పు పట్టారు. ప్యూర్లీ గ్రేట్ ఆంధ్రాలో ఒక ఆర్టికల్ కూడా రాశారు ఈరోజు, అది చదివి వినిపిస్తాను చూడండి. అంటే ప్యూర్లీ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే అంటే ఐప్యాక్ వాళ్ళు ఇచ్చిన ఐడియానే, షూర్ ఐప్యాక్ వాళ్ళ ఐడియా ఇచ్చిన, అందుకే ఐప్యాక్ వాళ్ళని దగ్గర పెట్టుకుంటారు వాళ్ళు ఎప్పుడు కూడా, ఇటువంటి చొచ్చ ఐడియాలు ఇస్తారు కాబట్టి. ఐప్యాక్ ఫ్యాకప్ చెప్తే బెటర్ అని ఏపీ మాజీ సీఎం జగన్ తనను తాను నమ్ముకోవడం కన్నా ఎక్కువ నమ్మింది ఐప్యాక్ టీంనే. వాళ్ళు సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్, అంత బ్లైండ్గా నమ్మేశారు. రెండు వేల ఇరవై నాలుగులో అదే కొంపముంచేసిందని పార్టీని అభిమానించేవారు అభిప్రాయం. సరే, అదంతా గతం. మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఇంకా వాళ్ళనే నమ్ముకుంటున్నారు. ఓ ఓల్డ్ స్కీమ్ రాజకీయాలు చేస్తున్నారు. దాంతో జనంలో అభాసుపాలు అవుతున్నారు. సో అని చెప్తూ మొత్తం రాస్తూ ఈ పాపకు సంబంధించి ఏవి ఏవి డ్రామాలు చేయాలో, ఎవరి చేత చేయించాలో, క్యాస్ట్ కార్డును ఎలా వాడాలో కూడా తెలియని ఐప్యాక్కు ప్యాకప్ చెప్పడం బెటర్ జగన్ అని చెప్పి కాస్త గట్టిగానే స్ట్రోక్ ఇచ్చారు. వాళ్ళ సొంత పార్టీకి సొంత మీడియానే స్ట్రోక్ ఇచ్చింది. సో నేను అందుకే అంట, దీన్ని కూడా యాక్చువల్లీ ఆ పాప ఎపిసోడ్ని కూడా సమర్థించే వాళ్ళు చాలామంది ఉన్నారు. వైసీపీలో చదువుకున్న వాళ్ళు కూడా పాపం ఆ మైండ్ అలాగే అందులో ఉండిపోద్ది, ఆ ట్రాన్స్లో ఉండిపోద్ది అనమాట. సో నేను ఇప్పుడు ఒక మూడు సార్లు చెప్పాను ఆ పాపకు సంబంధించి వీడియోలో, ఇప్పుడు కూడా చెప్తున్నాను. భవిష్యత్తులో వైసీపీ వాళ్ళు ఎప్పుడూ కూడా ఒకటి ఫేక్ రాజకీయాలు చేయొద్దు. ఎందుకంటే రాష్ట్రంలో ఏది ఫేకో ఏది నిజమో తెలిసిపోద్ది జనాలకి. రెండు, చిన్నపిల్లల్ని వాడుకోవద్దు ఫేక్స్ కోసం, ఫేక్ రాజకీయాలు చేయడం కోసం, ఫేక్ డ్రామాల కోసం. అలా చేస్తే మాత్రం దెబ్బ అయిపోతారు, వాళ్ళ ఫ్యూచరు పోద్ది, పార్టీని ఎవడూ నమ్మడు. ప్లస్ ఇక్కడ సోషల్ మీడియా వాళ్ళు కూడా ఆ పాపల పిల్లల్ని ట్రోల్ చేయొద్దు, ట్రోల్ మెటీరియల్గా వాడొద్దు. సో ఇవి కొంచెం జాగ్రత్త. నేను మళ్ళీ మళ్ళీ ఆ సబ్జెక్ట్ మీద అయితే వీడియోలు చేయదలుచుకోలేదు, ఎందుకంటే రోజుకు ఒక కొత్త విషయం బయటకు వస్తుంది, ప్రతి గంట గంటకి ఒక కొత్త విషయం బయటకు వస్తుంది ఈ సబ్జెక్టుకి సంబంధించి. ఇంకా మళ్ళీ మళ్ళీ మనం చేయడం కూడా అనవసరం లేదు. Thank you.